ఈరోజు ఈ యొక్క మహిళా దినోత్సవం సందర్భంగా మరొకసారి మహిళలందరూ మీరు మీరు నడుము బిగించి మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా మీతో పాటు మేమందరం కూడా నడుస్తామని చెప్పి కూడా మరొకసారి మీకు మనవి చేసుకుంటూ, మహిళా సాధికారత కోసం జగనన్న యొక్క ఆలోచన విధానం, ఆయన యొక్క భావజాలాన్ని అందరం కూడా పట్టుకొని మహిళా అభివృద్ధికి పునరంకితం అవుతామని చెప్పి తీసుకుంటాం. జై జగన్.
జరుపుకోవడానికి ముఖ్య కారకురాలు మా అమ్మ జెడ్పీ చైర్మన్ గారు కూచేపల్లి వెంకమ్మ గారు. గారు నిలబడ్డప్పుడు ఎమ్మెల్యేగా ఎనకుండి ఇండిపెండెంట్గా ఆయన గెలిపించడానికి ముఖ్య కారకురాలు కూర్చొని. అమ్మకు ఒకసారి అందరూ చప్పట్లతోటి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇప్పుడు మన మహిళల గురించి కిరణ్ గారు ఒక పాట పాడతారండి.
అన్నమై ఉండగా సైన్యమే ఆకలే లేదుగా, అన్నమై ఉండగా భూదేవంతటి సహనం నీది, మదరు తెరిసా మమతే నీది, భూదేవంతటి సహనం నీది, మాలిట పోలీసు నీవు, జ్ఞానానికి ప్రతిరూపం నీవు, ఈ మాన దేశానికి ముఖ చిత్రం నీవు. జయ హో మహిళా, ఓ మహిళా, సహనములో నా భూదేవి, శౌర్యములో నా రుద్రమవి, ప్రేమను పంచే అమ్మవి.
థర్డ్ ప్రైజ్ పి రాజేశ్వరి గారు. థర్డ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ మీరు కూడా ఒక చేయండి.
మరి హోమ్ మినిస్టర్ మహిళలకు ఇవ్వాలని ఎవరు చెప్పినారు? దళితులకు మరి ఉన్నత పదవులు ఇవ్వాలని చెప్పి ఎవరు చెప్పినారు? ఇవన్నీ ఎవరు చెప్పినారు? పెన్షన్ ఒకటో తారీఖు ఇవ్వాలని ఎవరు చెప్పినారు? ఏదైనా హామీలు ఇస్తే హామీల మీద నిలబడాలని, ఒక మేనిఫెస్టో ఇస్తే మేనిఫెస్టో ఒక భగవద్గీత, ఒక ఖురాన్, ఒక బైబిల్ అని ఆ విధంగా పాటించాలని ఎవరు చెప్పినారు? జగనన్న నేర్పించినాడు. కాబట్టి ఈరోజు అందరూ దాన్ని అనుసరిస్తున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకొని, మరి దురదృష్టం ప్రజలు మరి దాన్ని అర్థం చేసుకోలేదు. మరి మనం పడ్డ కష్టానికి, మనం చేసిన కార్యక్రమాలకి జగనన్న చూపించిన మార్పు వచ్చింది, అర్థం చేసుకున్నారు. అన్ని బూటక హామీలు ఇచ్చారు కూటమి ప్రభుత్వం.
అర్థమవుతుంది. మహిళా దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న సందర్భంగా నేను స్వయంగా రాసి పాడుతున్న పాట, ఈ పాటని మీకే అంకితం చేస్తూ, జయ హో మహిళా, ఓ మహిళా, జయ హో మహిళా, సహనంలోన భూదేవి, శౌర్యంలోన రుద్రమవి, సహనంలోన భూదేవి, శౌర్యంలోన రుద్రమవి, ప్రేమను పంచే అమ్మవి, ఈ జగతికి నీవే దిక్సూచివి. జయ హో మహిళా, ఓ మహిళా, తల్లిగా చెల్లిగా ఆలిగా అక్కగా, హితునిగా స్నేహితునిగా, ఆకాశం నీ హద్దుగా, తల్లిగా చెల్లిగా ఆలిగా అక్కగా, హితునిగా స్నేహితునిగా, ఆకాశం నీ హద్దుగా, అన్నింటా నీవేగా, అన్ని రంగాలు నీవేగా, అన్నింటా నీవేగా, అన్ని రంగాలు నీవేగా, సమాజ గతిని మార్చే శక్తివి, సవాళ్ళనెన్నో ఎదుర్కొంటివి, సమాజ గతిని మార్చే శక్తివి, సవాళ్ళనెన్నో ఎదుర్కొంటివి, విజేతగా నీవు నిలిచావమ్మా, నీకు సాటి ఇంకెవరమ్మా, నీకు పోటీ నీవేనమ్మా. జయ హో మహిళా, ఓహో మహిళా.
అని చెప్పినటువంటి సూక్తి విద్యానామ విధానాతి విద్వజ్జన పరిశ్రమం నైవద్యా జానాతి గురువీం ప్రసవేదన అన్నారు. విద్యలోని మాధుర్యం చదువుకున్నటువంటి వాళ్ళకు తెలుస్తుంది. కష్ట సాధ్యమైన ప్రసవ వేదన ఆ తల్లికి తెలుస్తుందని, ఆ తల్లికే కష్టాలు తెలుసు అని ఒక గొప్ప ఆలోచనను ప్రజల్లోకి తీసుకొని వచ్చి ఆనాడు భారతదేశ రాజకీయ వ్యవస్థలో అస్పృశ్యత, అంటరానితనంతో పాటు సతీ సహగమనం ఉన్నటువంటి పరిస్థితిలో దానికి ఎదురొడ్డినటువంటి జ్యోతిరావు పూలే గారి భార్య అయినటువంటి మొట్టమొదటి మహిళ సావిత్రిబాయి పూలే గారు. వారు నడిపినటువంటి మహిళా ఉద్యమంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళలకు చట్టసభల్లో అవకాశాలు, మహిళలకు మరి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని ఆనాటి నుంచే మహిళలను ప్రియారిటీ ఇచ్చి ప్రజల్లో తీసుకొచ్చినటువంటి తీరు మనం మర్చిపోకూడదు. ఆ కోణంలోనే భారతదేశ రాజకీయాలలో ఆంధ్రప్రదేశ్లో మున్నెన్నడూ లేని విధంగా మహిళలను గౌరవించాలని, మహిళలకు ప్రాతినిధ్యం ఇవ్వాలని, మహిళలకు ప్రియారిటీ ఇవ్వాలని, ఏ కార్యక్రమం పెట్టినా మహిళతోనే ప్రారంభించాలని ఆలోచించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ కార్యక్రమం పెట్టినా మహిళ.
అమ్మఒడి వస్తే తల్లి అకౌంట్లో, ఇళ్ల స్థలాలు వస్తే తల్లి పేరు మీద. ఏ కార్యక్రమం పిల్లల గురించి ప్రతి ఆలోచించే కార్యక్రమం. కడుపులో బిడ్డ దగ్గర నుంచి పండు ముసలి వరకు వారు బాగుండాలని పరిపాలన చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే తల్లి కడుపులో ఉన్నప్పుడు ఆ తల్లి ఆరోగ్యంగా ఉండాలి, ఆ బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని పెట్టి గొప్ప స్కీములు తెచ్చి కొన్ని కోట్లు వెచ్చించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ దగ్గర నుంచి పిల్లల చదువు, వారికి చదువుకు సంబంధించి అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, లేకపోతే వారికి పెట్టే గోరుముద్ద కానీ, లేకపోతే వాళ్ళు పెరిగిన తర్వాత వాళ్ళ పెళ్లిళ్ళ పిల్లల పెళ్లి పెళ్లికి కళ్యాణ వస్తు కానీ, ప్రత్యేక ర్యాంక్.
కోసం, బంధం కోసం, బాధ్యత కోసం పరితపించి ఆత్మీయ పంచి తన వారి కోసం అహర్నిశలు కష్టించి వారిని సహించి వారి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ తన ఇంటిని, సమాజాన్ని నందనవనంగా చేసేది స్త్రీమూర్తి. ఇక్కడకు హాజరైన స్త్రీమూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనం సామాజికంగా, రాజకీయంగా, ఆర్థిక రంగాల్లోనూ మహిళలు ఎంత ఎదిగారో తెలుసుకొని భవిష్యత్తుకు ప్రణాళికలు తయారు చేసుకునే రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. చెప్పడమే కాదు, చేసి చూపించటం లక్ష్యంగా పనిచేసిన మన చిరునవ్వుల మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళా సాధికారతకే లక్ష్యంగా మన రాష్ట్రంలో అన్ని పదవుల్లో స్త్రీలకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత మనం జగన్మోహన్ రెడ్డి గారిని సభాముఖ మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. రెండు వేల పంతొమ్మిది నుండి అన్ని రాష్ట్రంలో పురుషులతో పాటు మహిళలకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా జగనన్న ప్రభుత్వం మహిళల రక్షణకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి దేశంలో ఎక్కడా లేని విధంగా మహిళా మిత్ర, మహిళా పోలీస్, సోషల్ మీడియా స్వచ్ఛంద సంస్థ ద్వారా దిశ, నిర్భయ, పోక్సో వంటి చట్టాల పట్ల అవగాహన కల్పిస్తూ ప్రమాద సంఘటన స్థలానికి పోలీసులు వెంటనే చేరుకునేదానికి దిశ యాప్ని మహిళలకు అందుబాటులో తెచ్చింది మన జగన్మోహన్ రెడ్డి గారు. దీని ద్వారా కొన్ని వేల మందిని రక్షించబడుతుంది. ప్రస్తుతము ప్రభుత్వము ఆడపిల్లలు మన ప్రాణాలకు రక్షణ కల్పించడానికి ఎలాంటి చర్యలు తీసుకోకపోగా ఉన్న.
అదేవిధంగా సెకండ్ ప్రైజ్ ఉషారాణి గారు రెడీగా ఉండాలి. థర్డ్ ప్రైజ్ నాగమణి గారు కనిగిరి నుంచి, మీరు కూడా రెడీగా ఉండాలి.
Madam madam.
అదేవిధంగా థర్డ్ ప్రైజ్ నాగమణి గారు కనిగిరి నుంచి. అదేవిధంగా మ్యూజికల్ చైర్స్ ఉంది. మూడు ప్రైజులు బ్లైండ్ మాస్ లో మొత్తం కనిగిరి. సెకండ్ ప్రైజ్ బి ఇందిర గారు.
మేడం.
అదేవిధంగా థర్డ్ ప్రైజ్ వి వాణి గారు కోరుతున్నాము. చుట్టూ రవి గారు ఇద్దరు కలిసి ఇవ్వాలి. వి కుమార్ గారు, మన కార్పొరేటర్ గారు.